అన్నదాతలను ప్రభుత్వం ఆదుకోవాలి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో గజపతి జిల్లాలోని గుసాని, కాశీనగర్, గుమ్మ సమితులలో గత కొద్ది రోజులు కురిసిన వర్షాలకు రైతులు పండించిన వరి పంట నీటిపాలయ్యింది. రైతులు పడుతున్న బాధలను ప్రభుత్వానికి తెలియజేసేందుకు గురువారం గుసాని సమితిలోని బుస్కిడి, అగ్రగండి, బడగుసాని, ఉప్పలాడ, మధుసూదనపురం, కండ్రగాడ, బాగుసల, కొరసండ, కాశీనగర్ సమితిలోని బోదర పంచాయతీలకు చెందిన వివిధ గ్రామాల రైతులు పాలనాధికార్యానికి చేరుకున్నారు. వర్షం కారణంగా అపార నష్టం కలిగిన రైతన్నలకు ప్రభుత్వం నష్టపరిహారం అందజేయాలంటూ రాసిన వినతి పత్రాలను అదనపు కలెక్టర్ రాజేంద్ర మింజ్కి అందజేశారు.
నా పేరు ఎస్ బాబురావు, విలేజ్ చందనకొల, పోస్ట్ పాటికోట, ఉపయోగ పంచాయత్, గొసాని బ్లాక్, గల్పేట గల్పేట డిస్ట్రిక్ట్. మాది చంద్రగ్రామం. నేను ఒక రైతు, సామాన్య రైతును. ఈ రోజు రైతుల పరిస్థితి ఎలాగొచ్చిందంటే, రైతే రాదని మన ప్రభుత్వాలు చెప్తున్నాయి కానీ ఏ రైతు కోసం ఏ ప్రభుత్వం ఈ రోజు వరకు పట్టించుకోలేదు. ఈ రోజు పొలంలో ధాన్యం తడిసిపోయి అన్ని కూడా మొక్కలు వచ్చాయి. తినడానికి కిందికి ధాన్యం తెచ్చుకోవడానికి రైతుకు అవకాశం లేదు. రేపు పండుగ, తెలుగు వాళ్ళందరూ పండుగ వస్తుంది. ఈ పండుగ రోజులు కూడా ధాన్యం కానీ డబ్బులు కానీ రైతుకు రోజు అందలేదు. ధాన్యం విక్రయించడానికి మండి ఓపెన్ చేయలేదు. డిసెంబర్ నెలాఖరు వచ్చింది, ఈ రోజు వరకు గవర్నమెంట్ మండి ఓపెన్ చేయలేదు. పొలంలో ధాన్యం తడిసిపోయిన మొక్కలైతే ధాన్యం తెచ్చుకొని బస్తా రెండు బస్తాలు అమ్ముకొని ఈ సంక్రాంతి పండుగ చేసుకొని తెలుగు వారికి పెద్ద పండుగ. ఇలాంటి పండుగ ఎంత ఖర్చు ఉంటుందో అందరికీ తెలుసు. ఇలాంటి ఖర్చు చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ ఈ రోజు మండి ఓపెన్ చేయలేదు, ధాన్యం కొనుగోలు చేయలేదు. పొలంలో ధాన్యం తడిసిపోయిన మొక్కలైపోయి ఆ ధాన్యం గవర్నమెంట్ మిల్లర్ సంబంధం లేకుండా మన మిల్లర్ సేట్ చేస్తుంటే ఐదు కేజీలు పడతాము, మూడు కేజీలు పడతాము, నాలుగు కేజీలు పడతాం, మీకు ఇష్టపడి తీసుకోండి లేదా తీసుకెళ్ళిపోండి అంటారు. మిల్లర్స్ ఏం చేస్తున్నారు? ఆ పరిస్థితి లేకుండా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. మిల్లర్స్ సంబంధం లేకూడదు. ప్రభుత్వం కొనుగోలు చేసిన తర్వాత గవర్నమెంట్ ఏం చేసుకొని మాకు సంబంధం లేదు. రైతులకి ప్రభుత్వం ఆదుకోకపోతే రైతులు ఈ రోజు హీనమైపోతారు. ఇలాంటి ప్రభుత్వం రైతులకు ఆదుకోమని మేమంతా ప్రభుత్వానికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మేము ఉప్పలాడ పంచాయతీ నుండి అందరం వచ్చాం రైతులము. గుసన బ్లాక్ అందరు రైతులు వచ్చారు. మాకు ప్రాబ్లం ఏంటంటే రైతు ఇంతవరకు ధాన్యం కొనుగోలు కావడం లేదు. ధాన్యం కూడా ఈ పద్దెనిమిదవ తేదీ నుండి వర్షం వల్ల ప్రతి రైతు ధాన్యం నానిపోయి గొజలై ఉన్నాయి. అలాగే ధాన్యం పొలంలో కొన్ని గొజలై ఉన్నాయి. అలాగే మండి కుప్ప పెట్టిన ధాన్యం కూడా కింద నీళ్ళి గొజలైపోయి ఉన్నాయి. అలాగే కొయ్యికిపోయిన ధాన్యం కూడా గొజలై ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం ఎఫెక్ట్ చూడకుండా ప్రతి రైతు ధాన్యం కొనాలని మేము కోరుతూ కలెక్టర్ గారికి ఇచ్చాము. కలెక్టర్ గారు చెప్పారు, కలెక్టర్ ఏడిఎం గారు చెప్పారు ఏంటంటే మేము గవర్నమెంట్ నుండి కూడా ఏదో చెప్పున్నారు, దాని ప్రకారం అన్ని కొంటామని అన్నారు. అది ఎంతవరకైనా అందరూ కలిసి స్టాటిస్టికల్ అగ్రికల్చర్ కలిపి కలిసి రైతుకి ఎలాగైనా ఇన్సూరెన్స్ దొరికినట్టు ప్లాన్ చేయమని చెప్పాం, రిక్వెస్ట్ చేసాం. అంటూ మా రైతులందరికీ కోరిక ఏంటంటే ధాన్యం ప్రతి ధాన్యము కూడా మండికి వెళ్ళిపోవాలి, రేట్ ప్రకారం, గవర్నమెంట్ రేట్ ప్రకారం వెళ్ళిపోవాలి. తర్వాత గవర్నమెంట్ నుండి ప్రధా ప్రధానమంత్రి బీమా పెట్టాను కాబట్టి అందరూ ఐదు రైతులు కట్టారు కాబట్టి దానికి ఇన్సూరెన్స్ దొరికినట్టు చేయాలి. అందుకోసం కలెక్టర్ గారు చెప్పాం.
మరి ఉప్పలాడ గోసాం బ్లాక్ నుండి వచ్చాను. రైతుకి ఇప్పుడు వారం రోజులు బట్టి వర్షం వంక, వారం బట్టి వర్షం వంక కోసినవి కొయ్యనివి అంతా కుప్పలెట్టినాక నీరు దిగిపోయి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఈ డ్యామేజ్ ఏంటంటే అన్ని ధాన్యాలు గొరజైనవి మంచివి అన్ని ఈ గవర్నమెంట్ తీసుకొని రైతుకి సౌకర్యం చేయాలని ప్రార్థిస్తున్నాము. జరుగుతుంది.
నా పేరు చందపు దుర్యోధన్ రావు, కల్టివేటర్. ధాన్యం పొలాల్లో ఉండి వర్షాలకి బాగా కింద తడిసి నష్టమై వ్యవసాయదారులు అందరూ చాలా బాధపడుతున్నారు. ఎలాగైనా సరే ఈ ధాన్యము రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు అవ్వాలని ఈ వ్యవసాయదారు తరపుగా మేము కోరుకుంటున్నాం.